నకిలీ బంగారంతో బంగారం షాపు యజమానిని కేటుగాళ్లు బురిడీ కొట్టించిన ఘటన ప్రకాశం జిల్లాలోని త్రిపురాంతకంలో చోటు చేసుకుంది. పట్టణంలోని శ్రీ వాసవి జ్యువెలర్స్ షాప్లో ఇద్దరు కేటుగాళ్లు ఇరవై ఎనిమిది గ్రాముల నకిలీ బంగారు బ్రాస్లెట్ను పెట్టి యజమానికి లక్షా యాభై వేల రూపాయలు టోకరా వేశారు. దీంతో మోసపోయానని తెలుసుకున్న షాప్ యజమాని పోలీసులను ఆశ్రయించాడు. షాపు యజమాని ఫిర్యాదు మేరకు పోలీసులు కేసు నమోదు చేసి ప్రస్తుతం సీసీ ఫుటేజ్ ఆధారంగా కూడా దర్యాప్తు చేపట్టారు. ఆ వివరాలు అందించడానికి మా ప్రతినిధి శ్రీనివాస్ సిద్ధంగా ఉన్నారు. శ్రీనివాస్, అసలు అక్కడ ఏం జరిగింది? ఒక నకిలీ బ్రేస్లెట్ పెట్టి ఆ షాప్ యజమానికి టోకరా వేసినట్టు తెలుస్తోంది. పోలీసులు ఏమంటున్నారు?
ఇటీవల కాలంలో ఆన్లైన్ మోసాలు, అలాగే దొంగ బంగారం, ఫేక్ కరెన్సీ ఇలాంటి మోసాలు అధికంగా జరగటం, పోలీసు వద్దకి ఫిర్యాదులు అధికంగా రావడంతో పోలీసు వారు అవగాహన కల్పించే విధంగా, ప్రజలకు అవగాహన కల్పించే విధంగా అనేక కార్యక్రమాలు కూడా చేపడుతున్నారు. కానీ మోసపోయేవాడు ఉన్నంతకాలం మోసగించేవాడు ఉన్నట్టుగానే ఇలాంటి సంఘటనలు రోజు కొనసాగుతూనే ఉన్నాయి. దీంట్లో భాగంగానే ఎర్రగొండపాలెం అంటే నియోజకవర్గానికి సంబంధించి త్రిపురాంతకం లో వాసవి శ్రీ వాసవి జ్యువెలరీ షాప్ ఉంది. అక్కడ ఇద్దరు వ్యక్తులు వచ్చి అక్కడ వారికి వాళ్ళు బెల్లంపల్లి గ్రామం అని చెప్పి వాళ్ళకి ఈ బ్రాస్లైట్ పెట్టుకొని ఇరవై మూడు గ్రాములు ఇరవై ఎనిమిది గ్రాములు బ్రాస్లైట్ పెట్టుకొని ఓన్లీ లక్ష యాభై వేలు వరకే ఇవ్వండి అనే విధంగా ఆశ చూపించి అతను లక్ష యాభై వేలు ఇవ్వటం జరిగింది. తదుపరి ఆ బంగారం నకిలీగా గుర్తించడంతో ఆ వెంటనే పోలీసులు వద్దకు వెళ్ళి ఫిర్యాదు చేశారు. రోజు రోజుకి అంటే ఇలాంటి మోసాలు జరుగుతున్నాయి ఉన్నాయి. అనేక విధాలుగా ఆశ చూపించి మోసగించేవాడు అనేది రోజు మోసగిస్తానే ఉన్నారు. దీనిపై పోలీసులు సీరియస్ గా తీసుకొని సీసీ కెమెరాలని అన్ని దర్యాప్తు చేస్తున్నారు. చందు, వాళ్ళని పట్టుకునే దిశగా ఆ మోసగాళ్ళు దొనకొండలో కూడా అనేక మోసాలు చేసినట్టుగా, ఇలాగే బంగారం షాప్ లో మోసం చేసినట్టుగా ఇప్పుడే తెలుస్తుంది. వీరిపై కేసు నమోదు చేసుకొని దర్యాప్తు చేస్తున్నారు.
Right Srinivas, thank you.